అరటాకు విస్తారాకులు వేసింది.
ఆ
ఆగో తర్వాత భర్త సుమంత మహారాజుకు ఆగో బంగారు కంచం లోపల అరటాకు విస్తారాకు వేసి
ఏ బాగా
ఆ
ఇక అన్న ఊరు పెట్టబట్టే సుభద్ర,
అన్నమూలు ఎట్టవంటే సుభద్ర,
ఇక అన్న ఊరు పెట్టబట్టే సుభద్ర,
అన్నమూలు ఎట్టవంటే సుభద్ర,
ఇక అన్ని తిల్ల కూరలాట ఓ దేవుడా,
అన్ని నెల్ల కూరలంటే ఓ దేవుడా,
ఇక శాఖలు వేసినది సుభద్ర.
అయ్యా శాఖలు ఎదురాది సుభద్ర,
మీరు తినవయ్య పెద్దలారా పెద్దలారా,
అయ్యో తిరుమయ్య పెద్దలారా పెద్దలారా,
మీరు తినవయ్య పెద్దలారా పెద్దలారా,
అయ్యా తిరుమయ్య పెద్దలారా పెద్దలారా,
నిలువుగానే పట్టే వెనకెళ్ళి తినాలి.
మీరు తినవయ్య పెద్దలారా పెద్దలారా.
అయ్యా తిరుమయ్య పెద్దలారా పెద్దలారా.
అయ్యా ఇక నువ్వు అన్నం తింటే మేము తింటాము,
ఆ
ఆ
ఎందుకంటే మాకు అతిథంటే దేవునితోటి సమానము.
ఆ
నువ్వు తింటేనే నేను తినాలి, నా భార్య తినాలి, నా బిడ్డ తినాలి.
ఆ
దుప్పల తిరుగుతాను.
కొడుకా నాకు ఏళ్ళు లేవు కాదురా కొడుకో, నేనెట్లా కలుపుకొని తినాలరా అయ్యా. ఈడ అనల్లని అంటలేడా?
అవు
ఆ పేర్ల పెట్టుడు కాదా చెప్పరు. అయ్యో ఏంది మల్రెడ్డోళ్ళు ఒక్కలన్న సప్పుడు చేస్తలేరు.
ఏమో ఏడు మరి సప్పుడే ఎత్తలేరు ఎవరు, సప్పుడంటేనే ఉన్నారు.
ఆ ఏందుర్రో. ఆ నువ్వు నువ్వు తిను కొడుక,
ఆగో సుమంత మహారాజు ఏమనుకున్నాడు, సుమంత మహారాజు ఏమనుకున్నాడు, ఈ
ఆ
నేను మెల్లగా తింటా.
పెద్ద మనిషిని అయితే నేను ఇంటికి తీసుకొచ్చిన పుణ్యం అయితే నాకు దక్కుతుంది అని భార్యను చూసిండు.
ఆ
బామ ఈ పెద్ద మనిషి మెల్లమెల్లగా తింటాడు, ఎందుకంటే పెద్ద మనిషి కదా, మెల్లమెల్లగా తింటాడు. నేను తినిపోతా మామ, నాకు పొద్దు శాన పోతున్నది, పొలమైన దూరం అవుతున్నదమ్మా.
ఆ
ఈ పెద్ద మనిషి ఏమి కోరుకున్నా గాని ఏమి కోరుకున్నా గాని ఆయనకు ఏం బుద్ధి పుట్టి ఏం కూర అండు అన్నా కూర అండు పెట్టు, ఏం కావాలన్నా తెచ్చి పెట్టమమ్మా.
ఆ ఆ
మన కన్న తండ్రి లెక్క అరుచుకోవాలి, అతిదంటే దేవుడితోటి సమానమా అని సుమంత మహారాజు భార్యతోటి ముచ్చట చెప్పిండు.
ఆ
ఓ నాయనా, ఇక నేను తింట తండ్రి, నేను కచ్చిరి కాడికి పోతా,
ఆ
పో.
నీ మూలంగా నువ్వు తినవయ్యా అని వచ్చిన అతిథితోటి చెప్పిండు.
ఆ
భార్యతోటి చెప్పి అగో బొజ్జాల భోజనం తిన్నాడు ఆ యొక్క సుమంత మహారాజు.
ఆ ఆ
కచేరి కాడికి వెళ్ళిపోతున్నాడు సుమంత రాజు.
ఆగో సుమంత మహారాజు కచేరి కాడికే నాడు వెళ్ళిపోయిండో.
నా పల్లె నాకు
దేవదేవుడు దేవజంగమయ్య కలిపిందే కలుపుతండు, తింపిందే దింపుతండు. ఆగో అటువంటి చూసినవా సుభద్రదేవి కళ్ళు చూసి ఏమంటున్నది?
అయ్యా మీరు కలిపిందే కలుపుతాండ్రు కలిపిందే కలుపుతాండ్రు కానీ ఒక్క బుక్క తీసి వంగి నోట్లో పెడతలేరు తండ్రి.
ఆ
మీకు ఏం తక్కువ ఉన్నదయ్యా? ఏం తక్కువ ఉంటుంది తీసుకొచ్చి పెడతా.
ఈ ఏమి తక్కువ ఉన్నదంటున్నావా?
ఈ కూర నచ్చుతలేదా
ఏం కోరుకుంటుంది ఇస్తావా బిడ్డ?
తండ్రి?
ఏది కోరుకుంటే
ఏది తీసుకురమ్మన్నా తీసుకొచ్చి నీకు ఏ కూర అండి పెట్టమన్నా అంటి పెడతా.
నేను ఈ అన్నం తినాలంటే నాకు ఒక్క మూడు కోరికలున్నాయా బిడ్డో బిడ్డో. మూడు కోరికలు అంటే తింటనే నా కన్న బిడ్డ.
తండ్రి మూడు కోరికలు అంటున్నావు, మూడు కోరికలు కాదు ముప్పై ఆరు కోరికలు కోరినా గాని నేను కోరింది కాదు లేదు అనుకుంటే నీ కోరిక తీరుస్తా తండ్రి.
తప్పవు కదా అని తప్పనంటున్నావు, పలికి బొంకనంటున్నావు కాబట్టి నా బిడ్డ నేను అన్నం తినాలంటే నేను తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా తిరుపతి పోయి తిరిగి వచ్చిన అయ్యలు, కాశీకి పోయి కదిలి వచ్చిన అయ్యలు, ఓ అయ్యా నీ రోగం పోవాలే, నీ రోగం పోవాలంటే ఆగో ఒక్క సత్యవంతుడైనా అయ్యే అటువంటి సత్యవంతుణ్ణి కరకర కరకర గొంతులు కోసి ఆగో ఎడమ భాగము బందుకు పెట్టి కుడి భాగము తీసి ఆగో ముక్కలు ముక్కలుగా చేసి శాఖ పాకాలుగా చేసి శాఖ పాకాలుగా చేసి ఒక్క కూరంటి పెట్టినట్టయితే నా రోగం వల్ల పోతదట నా బిడ్డ,
తప్పను తండ్రి. శివ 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 జంగమయ్యా, ఎంత మాట అన్నావు తండ్రి.
నా రోగం వల్ల పోతదట నా బిడ్డ, ఇక నీ యొక్క భర్తనమ్మ నా బిడ్డ,
అయ్యో నీ యొక్క భర్తలమ్మ నా బిడ్డ.
నీ యొక్క భర్తను కరకర కరకర గొంతులు కోసి ఎడమ భాగము బందుకు పెట్టి కుడి భాగము తీసి ఒక్క ముక్కలు ముక్కలుగా కోసి శాఖ పాకాలుగా చేసి నాకు పెట్టినట్టయితే నా రోగం పోతుందని చెప్పిండ్రు బిడ్డ. నేనుంటి అయితే దాని బిడ్డ, నేనుండి అయితేనంటేనే ఉంటలేకపోతే పోతా. నాకు వచ్చిన బాధ ఏమి లేదు, నీకు వచ్చిన బాధ ఏమి లేదు బిడ్డ. ఏ ఊరికన్నా పోతా ఎవరన్నా సత్యవంతులు ఉన్నట్టు.
తిరుపతి పోయిన అయ్యలు తిరిగి వచ్చి చెప్పిండ్రు, కాశీపోయిన అయ్యలు కదులొచ్చి చెప్పిండ్రు, నీ రోగం పోవాలంటే సత్యవంతులు ఎవరన్నా ఒక్కలుంటే భార్య సత్యవంతురాలు కావాలి, భర్త సత్యవంతులు కావాలి, ఆ వాళ్ళ కడుపులో ఒక్కటే బిడ్డ ఉండాలి, ఆ బిడ్డ కూడా సత్యవంతురాలు కావాలి, ఆ సత్యవంతులు వాళ్ళు కావాలి. ఆ భర్త ఒక్క కుడి భాగం కోసి ఎడమ భాగం బందు కట్టి కుడి భాగం కోసి పాకా శాఖ పాకాలు వేసి అండి పెట్టినట్టయితే ఆ శాఖ పాకాలు నువ్వు తిన్నాక నీ రోగం నయమైతే అంటున్నవా తండ్రి? గా సంగమయ్య మాటలకు అమ్మవారు సుభద్రదేవికి సల్లంగా చెమటలు పడుతున్నాయి. ఓ ఎవ్వలారో అయ్యా సంగమయ్యా, ఓ తండ్రి జంగమయ్యా, సత్యవంతులు సత్యవంతులు కావాలంటున్నావు.
బిడ్డ
ఆగో భార్య అంటే భర్త కంటే రెట్టింపురాలు, భార్య సత్యవంతురాలు కావాలి. భార్య అంటే ఆగో కన్న బిడ్డ కూడా సత్యవంతురాలు కావాలంటున్నావు తండ్రి. నా భర్తను నువ్వు కోరినవు కాబట్టి ఆనాడు దాన కంకణం నా చేతుకు కట్టినప్పుడు ఓ బామా సుభద్రదేవి, ఇవలన్న వచ్చి నువ్వు నన్ను కోరితే నా నన్ను దానం వెయ్యాలి, నిన్ను కోరితే నిన్ను దానం వెయ్యాలి, మన కన్న బిడ్డను కోరితే కన్న బిడ్డను దానం వెయ్యాలన్నాడు. కాబట్టి నేను అన్న మాట తప్పబోను జంగమయ్యా, నేను అబద్ధం ఆడబోను జంగమయ్యా,
అన్నమాట తప్పబోను జంగమయ్యా, నేను అబద్ధమాడబోను జంగమయ్యా,
నేనా ముందేసిన అడుగులయ్యా జంగమయ్యా,
నేను ముందేసినయ్యా జంగమయ్యా,
నేను ఎడక కూడా పెట్టబోను జంగమయ్యా.
నేను ఎరగ కూడా పెట్టబోను జంగమయ్యా.
అన్న మాట తప్పేటోళ్ళము కాదు, అబద్ధం ఆడేటోళ్ళము కాదు. సుమంత నగరం లోపల మా పేరు పెద్దది ఉన్నది, దాపుదండి ఉన్నది. సుమంత నగరం లోపల నా భర్తది పేరు పెద్ద ఉన్నది, దాపుదండి ఉన్నది తండ్రి.
బిడ్డ అయితే నీ భర్తను కోరుతానంటున్నావా?
ఆ ఆ ఆ ఆ
నువ్వేం పిచ్చిదానివే? ఆ ఏ ఆడదైనా చేసుకున్న భర్త ప్రాణం తీసేది ఉన్నదానే?
ఆ
సతితోటి పతి, పతితోటి సతి, సతి పురుషులేకమైతే స్వర్గలోకులు మెచ్చో అన్నారు.
ఆ
భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకులు మెచ్చో అన్నారు.
ఆ ఆ
ఆ నీ భర్తను కోస్తానని నీకెట్లా నోటికి మాట వచ్చిందే?
ఆ
ఆ నువ్వేం ఆడిదానివే, నీ భర్తను ఎట్లా కోస్తావే? ఆ సతీ నీ భర్తను కోస్తే నువ్వు ముండరాలు కాదా?
ఆ
ఆ ముండవై ముంగిళ్ళు ఉడతావా, రండనై రాజ్యం వెళ్తావా?
ఎట్లయినా మంచిదే తండ్రి, మేము అన్న మాటకు తప్పేటోళ్ళము కాదు, మాటకు పడేటో మాటకు పాటు పడేటోళ్ళము, మాటకు పాటు పడేటోళ్ళము.
ఆ
మాట ఇచ్చినాక మా ప్రాణం పోయినా మంచిదే కానీ మేము అన్న మాట తప్పేటోళ్ళము కాదు తండ్రి.
ఓ సంగవాడా, ఓ సంగవాడా, ఓ రారి, ఏడికెళ్ళి వచ్చినవురా?
ఏడికెళ్ళి వచ్చావు వచ్చావు నీ ఇల్లు కాదు.
ఆగు, వీళ్ళెవలే వీళ్ళెవలే
బంగారం సోటి మారా, మేము దాసోళ్ళం, మేము దాసోళ్ళం,
దాసి దాసి
ఆగు.
దొరసాని కింద పని చేసేటోళ్ళం.
అంటే నువ్వు అనేదిగా అనకుండా ఇళ్ళతోట అనిపిస్తున్నావా? నీ పోతా,
అయ్యా అయ్యా నీ వాంచను తండ్రి.
నన్ను ఇడువురా, నన్ను ఇడువురా.
మొన్న వచ్చిండ్రా
మీరు అనుకుంటారు బిడ్డ,
పీక్ పోషికే పీక్
ఇక్కడ లూజ్ వచ్చినట్టు వచ్చినావు నువ్వు.
ఆగు.
కాదు, నువ్వేదో ముసలోని పువ్వు పెడతారో లేదో గీ రోగపోని, కానీ మా రాజు బంగారం అసలు తీసుకొచ్చి నీకు కానితీరు అన్ని పెడితే మా రాజును పోయిమంటావురా? నువ్వు గొయ్యవానుడు దారే ఓ దొరసాని, నీకు ఇట్లా పిసలేసిందా?
మేము మాటకు పాటు పడేటోళ్ళము బిడ్డలారా.
దేవుగా ఏం మాట, బంగారం వస్తుంది రాజును చంపుతాడు ఆడు దారే, నువ్వు కోస్తాను దారే.
మనసు దానారా.
ఆ నేను కదే అంటానే, నేను కూడా కదే అంటాన బిడ్డ. పుణ్యవాతి పురుషుడు పూసల్ల దారము మెడలోని పథకము నా మేలు బంగారము ముని వెనుక సరసమైన ముత్తైదుతనం బోధం అనుకుంటారు.
అబ్బో అబ్బా చెప్తాన్నావు.
ఆ నువ్వెట్ల పోతా?
అయ్యో ఇది ఇది నువ్వు ఇక నేను పోతా.
చెప్తాను. అర్ర అర్రకల్ల అర్రకల్ల పిత్తు వరుకుంటూ వచ్చిందాట. ఇప్పుడు మళ్ళా మొగని కోసుకుంటావని మళ్ళీ రాగాలు తిత్తానవా?
ఏమన్నా బాడకాయవర్రా
నువ్వే బతివే, అరే
కొయ్యవన్న బాడుకావేవాడు? నువ్వే కొయ్యవంటావు, నువ్వే వద్దంటావు.
ఎలికెళ్ళెక్కల ఉడుకొచ్చినట్టు వచ్చిన
నువ్వే బతివే ఇంతకు.
నా పేరు రాభద్ర.
ఆమె సుభద్ర అయితే రామభద్ర.
ఆ ఇది రూపురకాలు ఉంటుంది ఇది.
నీ రామభద్ర, మీ భద్రలు కాలిపోను, మీ జోలికి వచ్చిన్నాను, మీ ఆటకి వచ్చిన్నాను, ఇక నన్ను ఇడిచిపెట్టుర్రా.
నడు గాడి తెలు.
ఏ జంగవాడ ఇడిచిపెట్టుడు కాదు, ఇక్కడ రెండు నిమిషాలు కనబడ్డావు అనుకో
నువ్వు ఏ తో నచ్చినావో ఎక్కడ మర్చిపోయినావో తో ఆ తో పట్టుకొని సప్పుడు.
ఇక అంతే.
నేను గిట్ల పోతారా ఇప్పుడు?
నేను సుభద్రదేవి లెక్క సాని కాదు. కోపం వచ్చిందో ఇంకో కోసేపు ఇక్కడ ఉన్నావు అనుకో, నాకున్నది గుడిసె, ఆ గుడిసెలో నిన్ను జుర్రగొచ్చి గుడిసె కగ్గి పెడతా పాడుకో.
పంది కమరా గాడి
నన్ను కాలు పెడతారే బిడ్డ,
లేకపోతే
రోగమే పోవాలి.
నీ పంచన నీ కాలు మొక్కుతా, నువ్వు అనేది కాక నీ దాస్యలతో అనిపిస్తాను, నీ పోతా.
ఏ పీకు.
బిడ్డలాలా, అద్దు బిడ్డలాలా.
నువ్వంటే పోతానా? అంటే పోతా.
చాయ్.
పో ఆ అవ్వ ఈ.
ఓయ్.